News twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
దర్శి మున్సిపాలిటీలోని శివరాజ్ నగర్ మరియు సాయినగర్లో సైడ్ డ్రైనేజ్ పనులకు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ gottipati lakshmi భూమి పూజ చేశారు. అదేవిధంగా పలుచోట్ల కొత్తగా ఏర్పాటు చేసిన వీధి లైట్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ gottipati lakshmi మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో ప్రజల అవసరాలు మరియు వారి బాగోగులు చూడడమే ప్రథమ కర్తవ్యంగా పనిచేస్తున్నామని, కూటమి ప్రభుత్వ పద్దెనిమిది నెలల పరిపాలన జనరంజకంగా సాగుతుందని తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ల సారథ్యంతో నవ్యాంధ్రను స్వర్ణాంధ్రప్రదేశ్ చేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దర్శి మున్సిపల్ చైర్మన్ నార్శెట్టి పిచ్చయ్య, నగర కమిషనర్ why Mahesh, AE Sriramamurthy మరియు ఇతర మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాండమ్మా. అందరికీ నమస్కారం అండి. దాదాపు మనకి అన్ని వార్డుల కన్నా ఎక్కువ పదమూడో వార్డు, పద్నాలుగు వార్డు, పదిహేను వార్డులో మేడం గారు ఈ శివరాజనగర్లో, సాయినగర్లో ఇబ్బంది పడవన్నీ చూడమని కరెంటు కానీ, రోడ్లు కానీ, డ్రైన్ కానీ ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి కొత్తగా ఒక కోటి యాభై ఒక కోటి యాభై లక్షలు జేసీ గారితో మాట్లాడి గ్రాంట్ రిలీజ్ చేయించారు గవర్నమెంట్ శ్రీమతి gottipati lakshmi గారు. అందుకు ముందుగా మా పురపాలక సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు నలభై లక్షల రూపాయలు డ్రైనేజీ, ఓపెన్ డ్రైనేజీ ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు మంచి రోజు అని చెప్పి రేపటితో మళ్ళీ మనకి కార్తీక మాసం వెళ్ళిపోతుందని మేడం గారిని రిక్వెస్ట్ చేసి స్టార్ట్ చేపిస్తున్నాం. పని కూడా ఎమ్మటే ప్రారంభిస్తాం. కానీ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.